ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులారా, ఈనాడు మనం అత్యంత పవిత్రమైన శ్రేయస్కరమైన కార్తీక పురాణంలోని ప్రథమ అధ్యాయం యొక్క మాహాత్మ్యాన్ని తెలుసుకుందాం. శ్రద్ధగా ఆలకించండి. పూర్వకాలంలో నైమిశారణ్యంలో శౌనకాది మహామునులు గురువులైన సూత మహర్షి వద్దకు వచ్చి నమస్కరించి, ఓ మహాత్మా, సర్వపురాణ సారాంశాలను మాకు తెలియచేశారు. ఇప్పుడు సకల ఐశ్వర్యాలను, ధర్మార్థ కామమోక్షాలను ప్రసాదించి సర్వ మానవులు వర్ణభేదాలు లేకుండా ఆచరించదగిన ఒక గొప్ప వ్రతం గురించి, దాని మహాత్మ్యాన్ని గురించి వివరించవలసింది అని ప్రార్థించారు. అప్పుడు సూత మహర్షి చిరునవ్వుతో, ఓ మునిపుంగవులారా, ఇదే సందేహాన్ని పూర్వకాలంలో నారద మహర్షి సృష్టికర్తయైన బ్రహ్మదేవుణ్ణి అడగగా బ్రహ్మదేవుడు ఆ వ్రత మహిమను వివరించాడు. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి దీనిని ఉపదేశించారు. అటువంటి పవిత్రమైన ఈ కథను ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అని చెప్పి కథను ప్రారంభించారు. ఒకానొక దినమున పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో విహరిస్తూ ఉండగా పార్వతీదేవి పరమశివుడితో, ఓ ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యాలను ప్రసాదించే మానవులంతా కుల, మత, వర్ణ భేదాలు లేకుండా ఆచరించే అద్భుతమైన వ్రతం ఏదైనా ఉంటే నాకు వివరించండి అని కోరింది. అప్పుడు పరమశివుడు మందహాసం చేసి, దేవి, నీవు కోరిన అటువంటి ఉత్తమమైన వ్రతం ఒక్కటి ఉంది. అది స్కాంద పురాణంలోని అంతర్గతమైన కార్తీక మాస మహత్యం. ఆ మాసంలో చేసే వ్రత విధానాన్ని, దాని ఫలాన్ని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలా నగరంలో జనక మహారాజుకు ఉపదేశిస్తున్నారు. అటు చూడు అని చూపించాడు. అక్కడ మిథిలా నగరంలో వశిష్ఠ మహర్షి ఒక గొప్ప యాగానికి ధనం కోసం జనక మహారాజు వద్దకు వచ్చాడు. జనకుడు మహర్షిని చూడగానే ఎంతో సంతోషించి అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి ఆయన కాళ్లు కడిగిన పవిత్ర జలాన్ని తన శిరస్సుపై చల్లుకున్నాడు. ఓ మహాముని, తమ రాక వల్ల నేను, నా దేశం, ప్రజలు పవిత్రులమయ్యాము. మీ రాకకు కారణం ఏమిటో దయచేసి సెలవీయండి అని అడిగాడు. దానికి వశిష్ఠుడు, రాజా, నేను ఒక మహాయజ్ఞం చేయదలిచాను. దానికి కావలసిన ధన, అంగబలం కోసం నీ వద్దకు వచ్చాను అని చెప్పాడు. జనక మహారాజు వెంటనే అంగీకరించి, స్వామి, మీ యాగం కోసం ఎంత ధనమైనా ఇస్తాను, స్వీకరించండి కానీ నాకు చిరకాలంగా ఉన్న ఒక సందేహాన్ని తమరు దయచేసి తీర్చాలి. సంవత్సరంలో కార్తీక మాసానికి అంత గొప్ప మహాత్మ్యం ఎందుకు? ఈ మాసంలో ఆచరించాల్సిన ధర్మాలు, వ్రత విధానాలు, దాని వలన కలిగే ఫలం గురించి వివరించండి అని వేడుకున్నాడు. ఇది కార్తీక పురాణంలోని ప్రథమ అధ్యాయ సారాంశం. ఈ విధంగా కార్తీక మాస మహత్యం గురించి అడిగి తెలుసుకోవాలని జనకుడు కోరడంతో వశిష్ఠ మహర్షి తరువాతి రోజులలో ఆ మాహాత్మ్యాన్ని, వ్రత విధానాన్ని వివరించడం జరుగుతుంది. భక్తులారా, ఈ కథ విన్నంత మాత్రాన, పారాయణం చేసినంత మాత్రాన సకల పాపాలు తొలగి శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ.